Hi friends, welcome to my vlog. ఇక్కడైతే సండే వ్లాగ్ అయితే ఇది నేను పోస్ట్ చేస్తున్నాను. చాలా రోజుల నుంచి పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాను, ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ అయిపోతూనే ఉంది ఈ వీడియో అయితే. మీకు నచ్చితే చూడండి, లేదంటే లేదు. ఏంటి సండే వీడియో ఇప్పుడు పెడుతున్నావా అని అయితే కొంతమందికి అసహనం వచ్చింది అనమాట. ఇక అలాంటి వాళ్ళు చూడకుండానే వెళ్ళిపోవచ్చు, అభ్యంతరం ఏమీ లేదు అదనమాట. ఇక ఇక్కడ సండే వచ్చేసి ఫుల్గా మబ్బులు అయితే పట్టాయి. ఎంత వర్షం పడిందంటే కాలువలు అయితే మునిగిపోయాయి, రోడ్ల మీదకి వచ్చేసినాయి. ఇంకా మాకు ఎదురే పెద్దది కొండ తీసేసినట్టు ఒక గుట్ట అయితే, అదే ఒక దాన్ని ఏమంటారు, గుంట అయితే ఉండిద్ది అనమాట. ఫుల్గా వాటర్ వచ్చేసేసి దాని నిండా అదైతే నిండిపోయి ఆ వాటర్ అన్నీ రోడ్డు పైకి వచ్చేస్తున్నాయి. ఆ వాటర్లో నుంచి చేప పిల్లలు అనమాట తెగ కొట్టుకొస్తున్నాయి. అంటే అవి ఫోన్కి కనిపించట్లేదు, కంటికి కూడా దూరంగా నిలబడితే కనిపించట్లేదు, కానీ దగ్గరగా వెళ్ళి చూస్తే పక్కి పిల్లల్లా కనిపిస్తున్నాయి అనమాట. ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్తున్నాయి. అంత వర్షం అయితే వచ్చింది, పెద్ద గుంట అది. నేను ఎప్పుడైనా వీడియోలో అటువైపు వెళ్ళినప్పుడు చూపిస్తాను. చాలా పెద్ద గుంట, పిల్లల్ని పంపించాలన్నా మనం వెళ్ళాలన్నా భయం వేస్తుంది. అంటే ఏమన్నా పాములు గట్రా ఏమన్నా వస్తాయి ఏమో అన్నట్టుగా భయం వేస్తుంది అనమాట. వాటర్ కూడా చాలా లోతే ఉంటుంది అసలు, అది కొక్లైన్తో తోవినట్టు అనిపిస్తుంది, అంత పెద్దగా ఉంటుంది. అందుకని ఇక సామాన్యంగా పిల్లోడిని అటువైపు వెళ్ళనివ్వను అనమాట. ఇక సైకిల్ వేసుకొని ఇక పిల్లలది ఏముంది వాళ్ళకి తెలియదు కదా, ఒంగోని చూడడము రాళ్ళు వేయడము చేస్తారు. వీళ్ళతో పాటు ఆటకైతనంగా ఉన్న పిల్లలు ఏం చేస్తారు, ఒంగున్న చూసే పిల్లల్ని నెట్టేస్తారనమాట. అలా జరగొద్దని చెప్పేసి పిల్లోడిని అయితే అటైతే పక్కకు కూడా పోనివ్వను. ఇక బయట అయితే చూపించాను కదా మబ్బు పట్టిందని చెప్పి ఇందాక. ఇక లోపలికి వచ్చి టిఫిన్ అయితే పెట్టాను పొయ్యి మీద. టిఫిన్ పెట్టుకొని అది ఉడికేలోపు పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. పడత పడతమే పెద్ద వర్షం అయితే పడింది. అసలు పెద్ద పెద్ద చినుకులు పడ్డాయి అనమాట. నేను ఏమన్నా వడగళ్ళ వాన పడిద్దేమో అని చెప్పి ఎదురు చూశాను, కానీ వడగళ్ళ వాన అయితే పడలేదు, ఇక నార్మల్గానే పడింది అనమాట వర్షం అయితే. మెరుపు మెరుపు మెరిసిన మెరుపుకి మా కిచెన్లోకి వచ్చింది ఆ మెరుపు అయితే. నేను కిటికీలో విమ్ డబ్బా అయితే పెడతాను, అంట్లు రుద్దుకున్న తర్వాత విమ్ డబ్బా అక్కడ పెడతాను. ఇక ఆ మెరుపుకి ఆ కవర్ కూడా కవరుకుపోయిందనమాట. అంత మెరుపు ఇంట్లోకి వచ్చింది. అంటే మేము మా చుట్టుపక్కల అంతా ఖాళీ ప్రదేశమే ఉంటుంది, ఖాళీ ప్రదేశము, కొండలు ఉంటాయి, అడవి ఉంటుంది. అందుకని చెప్పి మెరుపులో ఏమన్నా పడ్డా ఉరుములు వచ్చినా కానీ భయం వేసేసిద్ది, ఇంటి మీద ఏమన్నా పడతాయేమో, మళ్ళీ మేము పడతాం, మేము ఉండటం కూడా హైట్లోనే ఉంటాం కాబట్టి అదొక భయం ఉంటుంది. నేను అనుకున్న విధంగానే మెరుపు అయితే ఇంట్లోకి వచ్చింది. లక్కీగా కరెంట్ అయితే పోయింది. ఇక నేను వెంటనే వెళ్ళిపోయి గ్యాస్ బండ దగ్గర అయితే గ్యాస్ ఆఫ్ చేసేసాను. నేను ఒక్కదాన్ని, నా బాబు ఉన్నాడు అనమాట. మేమిద్దరమే ఉన్నాము. భయం వేసింది ఒక్క క్షణం ఏమన్నా అవుతుందేమో అని చెప్పి. మెరుస్తూనే ఉంది మెరుస్తూనే ఉంది, పెద్ద పెద్ద ఉరుములు మెరిసాయి అనమాట. ఇక అన్ని కిటికీలు తలుపులు అన్నీ వేసేసాను, ఎంత చీకటిగా ఉన్నా సరే. ఇక టిఫిన్ అయితే ఉడికిపోయింది, టిఫిన్ కూడా చేసేసాము. అయితే ఫుల్గా వర్షం పడుతుంది కదా, వర్షం పడుతుందని చెప్పేసి బయట నుంచి పసికిరి పసికిరి ఉంటుంది కదా, పచ్చ మొక్కలు అవి ఉంటాయి, ఆ స్మెల్ అంతా ఇంట్లోకి వస్తుంది. అంటే ఎలాగుంటుందంటే బాగోదు, అదొకలాంటి పసర కంపు వస్తుంది. హాల్లోనేమో సైకిల్ కొన్న అట్టపెట్టి ఉండిద్ది కదా, అదేమో ఇంట్లో పెట్టాను, దానివల్ల హాల్లో వాసన వస్తుంది. అట్టపెట్టెలో ఎలాంటి వాసన వస్తాయో తెలుసు కదా, ఇక ఆ వాసనేమో హాల్లో వస్తుంది. బెడ్రూమ్లోనేమో ఇక ఈ పసికిర వాసన అయితే వస్తుంది అనమాట. తట్టుకోలేకపోతున్నాం, ఈ రెండు వాసనలు కలిసి భయంకరమైన వాసన వస్తుంది. నా దగ్గర ఓడోనిల్స్ ఏమో అయిపోయినాయి, కొనాలని చెప్పి మొన్న వెళ్ళి చూశాను కానీ మళ్ళీ మర్చిపోయి వచ్చాను. ఇక ఈసారి మాత్రం పక్కా కొనాలి.
ఇక ఈ ఐడియా నేను ఆన్లైన్లోనే చూశాను, ఇన్స్టాగ్రామ్లోనో దేంట్లోనో చూశాను, కానీ మొత్తగా మొత్తానికి నాకు సరిగ్గా ఐడియా లేదులే, కానీ ఈ ఐడియా మాత్రం ఫ్లాపే అయింది. కంఫర్ట్ వేస్ట్ అయింది. కరెంట్ అంటే వేడి నీళ్ళు కాసాను కదా కరెంటు మీద, కరెంటు వేస్ట్ అని చెప్పొచ్చు. అది ఇక ఐడియా అయితే అట్టర్ ఫ్లాప్ అనమాట. ఆ వేడి నీళ్ళు పోయగానే ఆ పొగతో పాటు కొంచెం స్మెల్ అయితే వచ్చింది, కానీ ఇక తర్వాత అయితే కొంచెం అంటే కొంచెం కూడా రాలేదనమాట.
హలో గైస్, మాకైతే ఆ కాలంలో సునామీలా తిరుగుతుంది చిన్నగా. ఇటు చూడండి గైస్, ఎట్లా తిరుగు వెళ్ళిపోతున్నాయో. ఇటు చూడండి గైస్, ఎంత ఎంత నీళ్ళు ఉన్నాయో. Okay bye.
Comfort packet waste అయిపోయిందనే చెప్పొచ్చు. పెట్టుకుంటే దగ్గర దగ్గర బట్టలకి ఒక టూ డేస్ బట్టలకైతే వచ్చింది ఆ కంఫర్ట్. ఇక వేస్ట్ అయిపోయింది అనమాట. పెద్ద ఐడియా అయితే పనిచేయలేదు. ఇక వాసన స్టీజ్ అది ఎలా ఉందో అలాగే వచ్చింది. ఇక తర్వాత ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళి ఓడోనిల్స్ అవన్నీ కొనుక్కొచ్చానులేండి. ఇక ఇక్కడ వచ్చేసి సండే కదా, మటన్ కాళ్ళు తలకాయలు తీసుకురమ్మన్నాను అనమాట. ఇక సండే నేను ఏమేమైతే కోరుకున్నానో అవన్నీ వచ్చినాయి, కానీ నాకు కావాల్సినట్టుగా నేను తినాలి అనుకున్నట్టుగా అయితే రాలేదనమాట. ఇక మటన్ గురించి చెప్తాను. ఇది నేనే కోరుకున్నాను తీసుకురామని చెప్పేసి. దీనిలో ఏమైందంటే మనకి కాళ్ళు తలకాయ తెచ్చుకున్నప్పుడు డెఫినెట్లీ పురుగులు అయితే ఉంటాయంట మెదడులో. ఆ మెదడులో నేను ఎన్నిసార్లు తెచ్చుకొని వండినా సరే నాకు ఒక్కసారి కూడా పురుగు అనేది కనిపించలేదు. ఆ రోజు మాత్రం నాకు పురుగు కనిపించింది. ఇక దా అది చూశాను. ఇక దాన్ని ఎంత ఇగ్నోర్ చేయాలి అనుకున్నా కానీ నాకు అదే గుర్తొస్తుందనమాట. ఏముంది వంకాయల్లో టమాటాల్లో పచ్చిమిరకాయల్లో పురుగులు ఉండవా అలాగే ఇది అనుకున్నాను, కానీ లేదనమాట. ఇది పూర్తిగా డిఫరెంట్. అదైతే మైండ్లో నుంచి పోవట్లేదు. ఇక ఎంత బాగా వండుకున్నానో కూర అయితే అంత మనస్ఫూర్తిగా అయితే తినలేకపోయాను. రెండో పూట అయితే అసలు తినేలేకపోయాను అనమాట.
ఉదయం అయితే వండుకున్న వెంటనే కొంచెం వేడి మీద ఏదో అలా అలా తిన్నాను, కానీ ఇక ఈవినింగ్ అయితే అసలు తినలేకపోయాను. ఇక రెండు ఇడ్లీలు ఉంటే ఇడ్లీల్లో నంచుకొని ఆ గ్రేవీ మటుకు తిని వదిలేసాను అనమాట. మటన్ కర్రీ విషయమేమో ఇలా అయింది. ఇక ఇది ఇలా ఉంది అని చెప్పి నాకు కడుపులో ఒక రకమైన ఇది వచ్చిందనమాట. అంటే బెరుకు బెరుకు వచ్చిందన్న. ఆ బెరుకు పోగొట్టడం కోసం నేనేం చేశాను, నాకు కొంచెం ఐస్ క్రీమ్ తీసుకొచ్చి ఇవ్వా అంటే ఇక ఫుల్గా వర్షం పడుతుంది కదా, ఇక ఆ వర్షం వల్ల ఏం చేశారంటే ఈయన బుక్ చేశారు. బుక్ చేస్తే ఈ వర్షమే పడుతుంది కదా ఏం కరగవులే అన్నట్టుగా బుక్ చేశారనమాట. అవి బుక్ చేస్తే అవి ఎలా వచ్చాయి, అవి కూడా పప్పలు అయిపోయినాయి అనమాట. ఇక మొత్తం ఐస్ క్రీమ్ అంతా కారిపోయి ఐస్ క్రీమ్ తిన్న సాటిస్ఫాక్షన్ కూడా లేదు. అన్నీ నేను కోరుకున్నట్టు జరిగినాయి, కానీ నేను తినాలనుకున్నట్టు అవి లేవన్నమాట. ఇక అది అలా అయితే అయిపోయింది. ఇక మళ్ళీ బయటికి తీసుకెళ్ళారు, బయటికి వెళ్ళాను. ఇక నాకు కొన్ని ప్లాన్స్ ఉన్నాయి అనమాట బయటికి వెళ్ళినప్పుడు, అది అటర్ ఫ్లాప్ అయిపోయింది అదనమాట. ఇక ఆహా మార్ట్ అనేది కొత్తగా పెట్టారనమాట ఇక్కడ. ఇక అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూసాము. ఆ కొన్న సరుకులు అయితే అక్కడ కొనలేదు, ఎప్పుడు రిలయన్స్లో కొంటాం కదా, అక్కడ వెళ్ళి రిలయన్స్లో కొని తీసుకొని వచ్చానమాట. నా దగ్గర ఇక విడివిడిగా డబ్బాలు ఏమి ఉండవు, ఇక అలాగే ఒక డబ్బాలో తెచ్చి పెట్టుకుంటాను. ఇక వస్తూనే మా వాడు పాస్తా అడిగితే, అంటే అవి నూడిల్స్ ఉన్నాయన్నమాట, బార్ బార్ నూడిల్స్ ఉంటాయి కదా, అవి అయితే అడిగాడు. వాటిల్లో మసాలా వచ్చిద్దో రాదో అని నాకు తెలియదు, నొక్కి చూసినా కానీ ప్యాకెట్లో నాకు చేతికి తగలలేదు. ఇక మా వారు కూడా మళ్ళీ ఉంటుందో ఉండదో ఎందుకు వేస్ట్ చేసుకోవడము, చేతికి తగిలింది మంచిది మసాలా ఏమన్నా ఉంటే తెచ్చుకో అన్నాడు. ఇక ఇదైతే సూజీ సూజీ పాస్తా అంట. ఇక ఇదైతే తీసుకొని వచ్చానమాట. ఇది పెద్దగా ఏం బాగోలేదు, నూడిల్స్ కన్నా సూపర్ ఏం కాదు, నూడిల్సే బాగుందనమాట దీనిపైన. మరి నాకెందుకో మరి డేట్ అదంతా కొత్తగానే ఉంది కానీ మసాలా ఎందుకో ముక్క కంపు వచ్చినట్టు అనిపించింది.
దీన్ని రెండోసారి తీసుకురాకూడదు అనుకుంటానే ఇక చేసేసి మా వాడికైతే ఇచ్చాను అనమాట. మా వాడు అంటే ముందు నేను తిన్నాకే చెక్ చేసి దీని టేస్ట్లో ఏమన్నా మార్పు ఉందా అని చూసి అయితే మా వాడికి ఇచ్చాను. సండే అయితే ఇలా గడిచింది. వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. Bye friends, bye.